బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు ఊహించలేకపోతున్నారు. ఈ సీజన్ని హైప్కి తీసుకెళ్లేందుకు బిగ్ బాస్ తెగ ట్రై చేస్తూ అనేక ఛాలెంజెస్తో పాటుగా అప్పటికప్పుడే పనిష్మెంట్లు కూడా ఇచ్చేస్తున్నాడు కంటెస్టెంట్స్కు. ఇకపోతే బిగ్ బాస్ సీజన్ 9లో ప్రస్తుతం 5వ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా కంటెస్టెంట్స్ అందరినీ కూడా బిగ్ బాస్ నామినేట్ చేసి పడేశాడు. హౌస్లో ఏ ఒక్కరు కూడా సేవ్ కాదు, కేవలం కెప్టెన్ అంటూ మొదట తెలియజేశాడు. ఆ తర్వాత ఇమాన్యుయల్, రాము రాథోడ్ ఇద్దరు సేఫ్ అయ్యి మిగతా కంటెస్టెంట్స్ అందరూ నామినేట్ అయ్యారు. ఇకపోతే ఈ వారం నామినేషన్ ప్రక్రియలో ఉన్న కంటెస్టెంట్స్ కు ఓటింగ్ ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. మొదటి స్థానంలో కళ్యాణ్ ఉన్నారు. కళ్యాణ్కి 18% ఆఫ్ ఓటింగ్ అనేది కొనసాగుతుంది. తనూజాకి 17% ఆఫ్ ఓటింగ్, సుమన్ శెట్టి గారికి 15% ఆఫ్ ఓటింగ్, శ్రీజకు 11% ఆఫ్ ఓటింగ్తో పాటు సంజనకు 7% ఆఫ్ ఓటింగ్. ఇక ఆ తర్వాత భరణి గారికి 6.8% ఆఫ్ ఓటింగ్ అనేది జరుగుతుంది. భరణి గారి తర్వాత ఫ్లోరా గారు ఉన్నారు. అసలు ఫ్లోరా గారు హౌస్లో ఏం ఆట ఆడుతున్నారో తెలియదు, కానీ బయట ఓటింగ్ మాత్రం బాగానే వస్తుందని చెప్పాలి. ప్రెసెంట్ ఆమె కూడా డేంజర్ జోన్లో లేరు. ఆమెకు 6.5% ఆఫ్ ఓటింగ్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత కనిపిస్తున్నారు దివ్య గారు. దివ్యకు కేవలం 6% ఆఫ్ ఓటింగ్ అనేది జరుగుతుంది. ఇక దివ్య హౌస్లో బాగానే ఆట ఆడుతుంది, కానీ ఓటింగ్ అనేది పెద్దగా లేదని చెప్పాలి. ఇక డీమన్ పవన్కి కూడా విన్ అయినా సరే టాస్క్లో ఆయనకి కూడా ఓటింగ్ అనేది చాలా తక్కువగానే ఉంది. కేవలం 5.2% ఆఫ్ ఓటింగ్ ఎంతో కొనసాగుతుంది. ఆ తర్వాత ఇక లీస్ట్లో రీతు కనిపిస్తుంది. రీతు కూడా టాస్క్లో విన్ అయినా సరే ఆమెకి 5% ఆఫ్ ఓటింగే జరుగుతుంది. ఇక ఆట ఆడే వాళ్ళకంటే ఆడని వాళ్ళకి మంచి ఓటింగ్ జరుగుతుందేమో అని నాకు అనిపిస్తుంది. మరి హౌస్లో ఎవరికి బెస్ట్ ఓటింగ్ జరగాలని మీరు అనుకుంటున్నారు? మీ సపోర్ట్ ఎవరికో కామెంట్లు చెప్పండి.